హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తెలిపింది. ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే నేరుగా రైతుల ఖాతాలలో 11 గంటల నుండి జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ జిల్లాలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తేల్చి చెప్పింది. మొదటగా ఏ ఏ రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేయబోతున్నారు, ఎంత డబ్బులు అనేది కూడా ఈ పథకానికి సంబంధించి ఖాతాలలో జమ అవుతాయి, ఏ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, అలాగే వెంటనే ఎలా చేస్తే ఎటువంటి రైతులకు కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా రిలీజ్ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కాకపోతే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే వారి యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోమని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఆధార్ లింక్తో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు మొబైల్ నెంబర్తో పాటు ఆధార్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని తెలిపింది. మీ యొక్క ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. అలాగే ఇంకా మనకు సమయం అనేది కూడా లేదు కాబట్టి ఆన్లైన్లో ఇప్పటికే వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. కాకపోతే అక్టోబర్ మొదటి వారంలోనే దసరా కానుకగా రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తామని అయితే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికారిక సమావేశంలో మాట్లాడడం జరిగింది. కొత్త లిస్ట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. అలాగే జియో అనేది కూడా విడుదల చేశారు కాబట్టి నేరుగా రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే ప్రతి రైతు కూడా జిల్లాల వారీగా డబ్బులు విడుదల చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో కూడా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా రెడీ చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకోండి. అలాగే అర్హుల జాబితాను కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పిఎం కిసాన్కి సంబంధించి 17 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఎవరైతే రైతులు పొంది ఉన్నారో వారిని మాత్రమే అర్హులుగా ప్రకటిస్తామని అయితే చెప్తున్నారు. కాకపోతే మనకి క్లియర్గా అప్డేట్ అనేది కూడా రాలేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతుల్ని ఎక్కువగా తీసుకునే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏటా 6,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా రైతులకు ఆర్థిక సాయంగా అందిస్తుంది కాబట్టి ఖచ్చితంగా అయితే వాటి ఆధారంగానే డేటా అనేది కూడా సేకరిస్తారు. కాబట్టి ఇంకా ఎవరైనా పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఎవరైనా నిధులు అనేది కూడా పొందనటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీకు ఈ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. కాకపోతే నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ కావనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఖచ్చితంగా అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే కూడా ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీతో పాటు బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. ఎవరైతే రైతులు ఇలా చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. కాకపోతే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. టైం ఉంది కదా చేద్దాంలే, ఇంకా మనకి అవకాశం అనేది కూడా ఉంది కదా అనేసి అని. కాకపోతే మనకు టైం ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు క్లోజ్ చేస్తారో తెలియదు. కాబట్టి వెంటనే కూడా తగిన పత్రాలు అనేది కూడా మన దగ్గర ఉంచుకున్నట్లయితే మనము విడుదల చేసిన వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేసుకున్నామంటే మనకు వెంటనే కూడా అర్హుల జాబితాలో మన పేరు చూపిస్తుంది. నేరుగా డబ్బులు విడుదలైన వెంటనే కూడా మన ఖాతాల్లో కూడా జమ అవుతాయి. అందుకే తగిన పత్రాలు అనేది కూడా మన దగ్గర ఉంచుకోవాలి. అలాగే ఈకేవైసీ అనేది కూడా ఇంకా ఎవరైనా చేయించుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ అనేది కూడా మీ యొక్క మీ సేవా కేంద్రాల్లో కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేయించుకోండి. ఎందుకంటే ఇలా చేస్తేనే డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో ఆర్థిక సాయంగా డబ్బులు వేస్తున్నారు కాబట్టి రైతుల ఖాతాలలో కూడా ప్రతి రైతు కూడా పొందటానికి వీలుంటుంది. చాలామంది రైతులు నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా జమ కావు. కాకపోతే ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందడానికైతే ఆసక్తి అయితే చూపించండి. ఖచ్చితంగా టైం అనేది కూడా మనకు లేదు కాబట్టి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, అనేక వాయిదాలు అనేది కూడా వేయడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించి ఖచ్చితంగా రైతులు ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు కాబట్టి ప్రతి రైతు ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంటుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా డబ్బులు పొందడానికి ఆన్లైన్లో అప్లై చేసుకోండి. అలాగే అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఒకవేళ ఏమైనా పత్రాలు ఏమీ కూడా సేకరించకుండా పిఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులకు కన్నా అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తామని అయితే వెంటనే కూడా మీరు లిస్ట్లో పేరున్నట్లయితే పిఎం కిసాన్ లిస్ట్లో మీకు ఈ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా కొత్తగా అప్లై చేసుకునేవారంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ యొక్క వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేయించుకోండి. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారంటే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారంటే పిఎం కిసాన్కి సంబంధించి కూడా అర్హత అయితే పొందుతారు. అర్హత పొందారంటే వెంటనే కూడా మనకు ఒకవేళ వాటి ఆధారంగా, డేటా ఆధారంగా రైతులకు డబ్బులు జమ చేస్తామంటే ఆ లిస్టులో పేరున్నట్లయితే మీకు డబ్బులు అనేది కూడా నేరుగా అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తారు. ఇప్పటికే అన్ని రంగాల్లో సిద్ధం చేశారు కాబట్టి 1-2 రోజుల్లోనే రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మనకి ఇంకా అప్డేట్ అనేది కూడా ఏమి ఇవ్వలేదు, కానీ ఖచ్చితంగా అప్డేట్ వస్తుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వెంటనే కూడా మన ఛానల్ని ఇంకా ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకొని వారు రైతులు కావచ్చు, లేదా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వారు కావచ్చు, ఇంకా ఎవరైనా చూస్తున్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయమని అయితే తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching our video.